Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన జన్మించక ముందే దూత చేత యోసేపునకు దేవుడు వర్తమానాన్ని పంపించ. ఏమని? ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి తానే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టబడును అని ప్రభు తెలియచేశా. యేసు అనే మాటకు అర్థం రక్షకుడు. పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినదియు పూర్ణంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నదని అట్టి వారిలో నేను ప్రధానుడును అని పౌలు గారు తెలియచేస్తున్నట్లుగా, సహోదరి సహోదరుడా, యేసు ఎందుకు ఈ లోకానికి వచ్చారు అని ఆలోచన చేసినట్లయితే ఆయనే మన పాపముల నుండి ఆయన మనలను విమోచించే దేవుడు, పాపముల నుండి ఆయన రక్షించే దేవుడు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకానికి రాకముందు మానవుని యొక్క పాపముల కొరకు ఎడ్ల రక్తము, మేకల రక్తము, కోడెల రక్తము వారు పరిశుద్ధ స్థలమునకు వెళ్లి రక్తాన్ని చిందించేవారు. పశువుల రక్తము వలన వారి పాపములు విమోచింపబడలేదు, కానీ వారి పాపములు సంపూర్ణంగా విమోచింపబడము కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకానికి ఆయన శరీరధారిగా వచ్చారు. ఆయన శరీరధారిగా ఎందుకు వచ్చాడు అనంటే ఆయన మనలను రక్షించటానికి. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుదాం. మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. మానవుని యొక్క పాపములు పరిహరించబడాలంటే పవిత్రుడైన వాడు తన రక్తాన్ని చిందించాలి. ఆ రక్తము మనుష్యుని యొక్క పాపము నుండి అతనును పవిత్రపరిచి రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదని సామాన్యంగా మనము చెబుతూ ఉన్నాం. ఆ రక్తము మనకి పుణ్యానికి దొరకాలి, ఆయన మన స్థానములో బలియాగమవ్వాలి. ఆయన రక్తమే మనలను పవిత్రపరిచి ప్రత్యేకపరిచి మనలను పాపము నుండి విమోచించగలిగింది. ఈ సృష్టిలో అలాగు రక్తము చిందించిన వారు ఎవరైనా ఉన్నారా? మీరు పరిశీలన చేయగలిగితే సృష్టిలో మనకి ఎవరు కనబడరు. ఒకే ఒక వ్యక్తి కనబడతాడు, ఆయనే యేసు. యేసు అనగా రక్షకుడు. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించే దేవుడు. మానవ జీవితములోనికి పాపం ఎలా ప్రవేశించింది అని ఆలోచిస్తే మన ఆది దంపతులైనటువంటి ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను వారు అతిక్రమించారు. దేవుని ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపము వల్ల వచ్చు జీతము మరణం. కనుక ఆ మరణము నుండి ఇక ఎన్నడూ మరణ భయము లేకుండా మనల్ని రక్షించటానికి ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. రక్షకుడు మనలను ఉగ్రత నుండి తప్పిస్తాడు, మనలను పాపము నుండి లేక పాప శిక్ష నుండి ఆయన విడిపించటానికి యేసు క్రీస్తు ప్రభుల వారే మనలను ఆయన రాబో ఉగ్రత నుండి తప్పించి ఆయన నిత్య రక్షణను కలగ చేయడానికి ఈ లోకానికి వచ్చా. ఆ రక్షణను మనం ఈ భూమి మీద బ్రతుకుండగానే మనం పొందాలి. యేసు క్రీస్తు ప్రభుల వారిని ఈ ఉదయకాలం ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే స్వీకరిస్తారో ఆ మరుక్షణమే ఆయన మనలను మరణములో నుండి జీవములోనికి దాటిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఇంకా నీవు రక్షింపబడకపోతే, ఇంకా ఈ ప్రభుని మీరు అంగీకరించకపోతే, ఈ ఉదయ కాలము దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఇంకా ఎవరు మనల్ని రక్షించలేరు, ఎవరు మనల్ని ఉగ్రత నుండి తప్పించలేరు, ఎవరు మనల్ని ఆ నరకము నుండి కాపాడలేరు. కానీ యేసు ఒక్కడే మనల్ని కాపాడగలిగిన దేవుడు. ఈరోజు ఆ యేసుని అంగీకరించండి. ఆ రక్షణ ఆనందాన్ని మీ జీవితాల్లో మీరు పొందాలి అని, అట్టి రక్షణ సంతోషము, రక్షణ ఆనందాన్ని దేవుడు మీ జీవితాలలో అతి ఉన్నతమైన రక్షణ కార్యాన్ని జరిగించి ఆ నిత్యత్వంలో యుగ యుగాలు ప్రభువుని ఆరాధించే ఆ గొప్ప ధన్యతను ఈ ఉదయకాలము మనందరికీ ఆయన రక్షించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్ములను విమోచించటానికి, మమ్ములను రక్షించటానికి ఆ మహిమను విడిచి ఈ లోకానికి శరీరధారిగా వచ్చి మా కొరకే రక్షకుడిగా వచ్చి మమ్ములను ఆ ఉగ్రత నుండి మీరు తప్పించి మీ రక్షణ ఆనందమును సంతోషమును మీరు మాకు కలగజేస్తున్నందుకే ఇంకను అనేక మంది రక్షింపబడినట్లు మీ దివ్యమైన వాక్కు ద్వారా, మీ మెల్లని స్వరము ద్వారా ఈ ఉదయకాలము వారిని దర్శించి వారున్న బంధకాలలో నుండి, వారున్నటువంటి పాపములో నుండి, వారున్నటువంటి ఉగ్రతలో నుండి, వారున్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితుల నుండి మీరే విమోచించి రక్షించి మీ నిత్య జీవానికి వారసులుగా మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరిచి నడిపించి మహిమ పొందమని ఎవరైతే ప్రార్థనా అవసరతలు కోరి ఉన్నారో వారి జీవితాల్లో ఈ ఉదయకాలము అద్భుతమైన మీ కార్యాలను జరిగించి మీరే దీవించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.